I.B Express News కి స్వాగతం. గ్రామ అభివృద్ధికి తన వంతు సేవ చేయడానికి సర్పంచ్‌గా గెలిపించండి. అవకాశం కలిస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. నందికంది గ్రామ సర్పంచ్ అభ్యర్థి ముదిగొండ పద్మ. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని నందికంది గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ముదిగొండ పద్మ మంగళవారం ర్యాలీతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించి కత్తెర గుర్తుకు ఓటు ఇవ్వాలని కోరారు. ప్రచారం అనంతరం ముదిగొండ పద్మ మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధి కోసం నేను ముందడుగు వేశాను, గ్రామ ప్రజలందరూ నాకు తోడుగా ఉండి గ్రామ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను అని అన్నారు. సర్పంచ్‌గా గెలిస్తే స్థానిక పారిశ్రామిక సంస్థల్లో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తానని, గ్రామంలోని ప్రతి వర్గానికి భేదభావం లేకుండా సేవా కార్యక్రమాలు అందిస్తానని ఆమె హామీ ఇచ్చారు. గ్రామంలో నీటి కొరత లేకుండా వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి డ్రెయినేజీ సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. ఈ ర్యాలీలో గ్రామంలోని అనేకమంది ప్రజలు, యువత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈడ తీసుకో, ఈడ తీసుకో, కొద్దిగా సైడ్ తీసుకో అన్న బండి. అన్నగారు.
మా అమ్మగారైన పద్మ గారు సర్పంచ్ అభ్యర్థి, కత్తెర గుర్తు మాది. మేము నందికంది డెవలప్మెంట్ గురించి మా అమ్మగారిని బరిలో దింపడం జరిగింది. మేము ఒకవేళ మాకు అఖండ విజయం సాధిస్తున్నాము, ఆల్రెడీ మా సర్వేలలో మేమే అఖండ విజయం సాధిస్తున్నామని మాకు సర్వే రిపోర్ట్ ఉంది. మేము సాధిస్తే మా గ్రామం మంచి డెవలప్మెంట్ చేస్తాము. ప్లస్ మా స్థానికంగా యువతకు ఈ గాయత్రిలో జాబ్స్ పెట్టిస్తాము. మా ఎజెండాలో ఏంది అని అంటే వాటర్ ప్లాంట్స్ పెట్టియాలని మా ఎజెండాలో ఉన్నది. ప్లస్ ఇంకోటి లైబ్రరీ ఒకటి ఉంది మా ఎజెండాలో. ఇంకో చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తాము. మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు ఏ కాలనీలు అయితే లేవో దాన్ని కూడా చేద్దామని నా ఆకాంక్ష. మన ప్రోటోకాల్లో కూడా ఇదే ఉంది. దయచేసి మా కత్తెర గుర్తుకు ఓటించి అఖండ విజయం సాధిస్తారని నా ప్రార్థన.